దీపను అవమానిస్తున్న జ్యోత్స్నకు దిమ్మ తిరిగేలా దీపను పెళ్లి చేసుకోవడానికి కారణం నువ్వే అంటూ అన్ని నిజాలు బయటపెట్టిన కార్తీక్ షాక్లో పారిజాతం. ఇంతకు ఏం జరిగింది? దీపను జ్యోత్స్న అవమానించటమేంటి? మరి దీపను పెళ్లి చేసుకోవడానికి జ్యోత్స్నే కారణం అని చెప్పేసి కార్తీక్ చెప్పడం ఏంటి? పారిజాతం దేనికి షాక్ అయింది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం మీద నవవసంతం రాబోయే కథలు, జరగబోయే సన్నివేశాల గురించి ముందుగా తెలుసుకోవటానికి వీడియోను లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీదకి చూసుకున్నట్లయితే కనుక ఇక ఆఫీస్ కోసం కొత్త ప్రాజెక్టుకి దీప ఇచ్చినటువంటి ఐడియాను చక్కగా ప్రాజెక్ట్ చేసి తీసుకొచ్చినటువంటి శ్రీధర్ అయితే ఇక కాశీని లోపలికి పిలిచి మొత్తం ప్రజెంటేషన్ ఇమ్మని చెప్పి చెప్తాడు. ఇక అలా చెప్పేసరికి కాశీ ల్యాప్టాప్ తీసుకుని వచ్చాక కాశీని ఎప్పుడు ఉద్యోగంలో పెట్టుకున్నారు, ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు చేస్తున్నారు అంటూ జ్యోత్స్న కొంచెం ఎక్కువగానే మాట్లాడుతుంది. ఇక ఆ తర్వాత శివనారాయణకి అంతా తెలుసు అని తెలిసి సైలెంట్గా నోరు మూసుకుంటారు పారిజాతం జ్యోత్స్న. ఈలోపు కాశీ ప్రజెంటేషన్ ల్యాప్టాప్ తీసుకొచ్చి శ్రీధర్ చేతిలో పెట్టడం, శ్రీధర్ మొత్తం అంతా అందరికీ చూపించడంతో అందరూ కూడా చాలా బాగుందంటారు. కానీ జ్యోత్స్న అపోజ్ చేస్తుంది. అలా అపోజ్ చేసినటువంటి జ్యోత్స్నకు దిమ్మ తిరిగేలాగా దీప మొత్తం అంతా ఎక్స్ప్లెయిన్ చేయటంతో ఇది నీ తండ్రి నీకు నేర్పించినటువంటి దానివల్ల వచ్చింది కాదు, నీ కన్న తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చాలా మంచి ఆలోచన విధానం కలిగిన వాళ్ళు అయి ఉంటారు, ఇది రక్తం నుంచి వచ్చేదే కానీ పెంపకం నుంచి వచ్చేది కాదు అని అంటూ ఉంటే దీప చాలా సంతోషంగా పడిపోతుంది. ఎందుకంటే తన తల్లిదండ్రుల్ని పొగిడేలా తను ఉండగలిగింది అని చెప్పే సంతోషంతో. అయిపోయిన తర్వాత ఇక శ్రీధర్ కాశీ వెళ్ళిపోయాక జ్యోత్స్న అయితే చాలా చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఎప్పుడు అవకాశం దొరుకుతుందో, ఎప్పుడు దీపని ఏదో ఒకటి అందామని చెప్పి చూస్తూ ఉండగా ఈలోపు కార్తీక్ అందరూ గులాబ్ జాములు తినండి, ఎందుకంటే దీప ఇచ్చిన సలహా వల్ల మంచి ప్రాజెక్ట్ అనేది జ్యోత్స్న రెస్టారెంట్స్లో లాంచ్ అయింది కదా అని చెప్పేసి అసలు అంటూ ఉండేసరికి అవునవును నిజమే, అందరూ కూడా ఇప్పుడు దీప భర్త చాలా అదృష్టవంతుడు అని పొగుడతారు కదా అంటే ఎస్, దీప భర్త చాలా అదృష్టవంతుడు, ఎందుకంటే దీప లాంటి తెలివైన అమ్మాయి దీపకు భర్త తెలివైన అమ్మాయి వాడికి భార్యగా వచ్చింది అని చెప్పని అనుకుంటారంటే నిజమే బావా నువ్వన్నది కరెక్టే అంటూ అప్పుడు అందరూ మరొక విషయాన్ని కూడా గుర్తు తెచ్చుకుంటారు, మరో వ్యక్తిని కూడా గుర్తు తెచ్చుకుంటారు అని అంటుంది. మరో వ్యక్తిన ఎవరిని అంటే దీపకి కార్తీక్ అనేవాడు రెండో భర్తట, మొదట మరొక భర్త ఉన్నాడట, ఆ భర్తని కార్తీక్ని చూసి మోజుపడి వదిలేసిందట అని చెప్పి నరసింహ గురించి కూడా గుర్తు తెచ్చుకుంటారు అని అనేసరికి ఇక ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. అలా మాట మీద మాట, మాట మీద మాట చాలా మాటలు వదులుతుంది. ఈవిడ గౌరికి కార్తీక్ బావ భర్తగా కావాల్సి వచ్చాడు. మొగుణ్ణి చేసుకుని వాణ్ణి సరిదిద్దుకోవటం చేతకాక మొగుణ్ణి వదిలేసేసి నా భావని తగులుకున్న దీనికి అంటూ చాలా మాటలు మాట్లాడుతుంది. ఇంకా ఇంట్లో అందరూ కూడా జ్యోత్స్న ఆగు అని పారిజాతం అన్న వినిపించుకోదు, శివనారాయణ చెప్పినా వినిపించుకోదు, ఎవరు చెప్పినా వినిపించుకోదు. ఈలోపు సుమిత్ర కొట్టడానికి ముందుకొచ్చేసరికి కార్తీక్ అయితే ఆపుతాడు. ఆగత్తా, నేను సమాధానం చెప్తానుగా అంటూ చెప్పు జ్యోత్స్న, ఇప్పుడేంటి నీకు ఇక్కడ ఏం కావాలి? రచ్చ జరగడం కావాలి. ఎవ్వరూ కూడా నోరు తీపి చేసుకుని సంతోషంగా ఉండకూడదు, ఇదే కదా నీకు కావాల్సింది. ఓకే, నేను జ్యోత్స్నకి సమాధానం చెప్పేలోపు అందరూ ఈ గులాబ్ జాములు చేతిలో పట్టుకోండి అని చెప్పేసి బౌల్స్ అందరికీ ఇస్తాడు. అందరూ చేతిలో పట్టుకున్న తర్వాత నేను ఒక్కొక్కటి ఒక్కొక్కటి మాట్లాడుతూ ఉంటా. మీరు ఒక్కొక్క సిప్ ఒక్కొక్క సిప్ చేస్తూ ఒక్కొక్క బైట్ తీసుకుంటూ ఉండండి. మీకు చాలా చాలా స్వీట్నెస్ అనిపిస్తుంది. గులాబ్ జామ్స్ ఉన్న దానికంటే కూడా ఎక్కువ స్వీట్నెస్ అనిపిస్తుంది. ఓకేనా? Ready, start. చెప్పు జ్యోత్స్న, ఇప్పుడేంటి? ప్రతి ఒక్కళ్ళు కార్తీక్ గాడు చాలా అదృష్టవంతుడు, చదువు తక్కువ ఉన్నా కూడా మంచి సలహాలు ఇచ్చే భార్య దొరికింది అనుకుంటంతో పాటుగా నరసింహను గుర్తు చేసుకుంటారు. దాంతోపాటు దీప రెండో పెళ్లి గురించి గుర్తు చేసుకుంటారు, అంతే కదా అని అంటే అవును అని అంటుంది. ఇందులో నీ అక్కసేంటి? నువ్వు నాకు భార్యవి కావాల్సింది, కానీ దీప నా భార్య అయిపోయింది అంతేనా అంటే అవును, దీపకి నువ్వు మొగుడువేంటి అని అంటుంది. అసలు నీకు నేనెందుకు మొగుడినవ్వాలి? నువ్వేం చేసావని చెప్పి నీకు నేను మొగుడినవ్వాలి? నిన్ను పెళ్లి చేసుకుంటానని నేను అన్నానా? ఏ రోజు కూడా నేను ఆ ఉద్దేశ్యంతో లేను, ఆ ఆలోచనతో అసలు పెరగను కూడా పెరగలేదు. నా మనస్సులో ఏ రోజైతే నన్ను నా ప్రాణం కాపాడినటువంటి వ్యక్తి నాకు కనపడాలి అని అనుకున్నానో ఆ రోజునే తన్ని పెళ్లి చేసుకోవాలి అని నేను నిర్ణయించుకున్నాను. తన కోసం వెతకని చోటు లేదు తెలుసా నీకు? తన గురించి ఎంక్వైరీ చేయని ప్లేస్ లేదు. కానీ నా దగ్గర ఏ ఆధారాలు లేక పిచ్చివాడిలా వెతుక్కుని వెతుక్కుని వచ్చేశాను. కానీ దీప విషయంలో నేను తాళి కట్టడానికి కారణం మాత్రం నువ్వే అని అంటాడు. ఏంటి నేను కారణమా అనగానే అవును, దీపమానాన దీప వచ్చింది, తన పనేదో తను చేసుకుంటోంది. అలా చేసుకుంటున్న దీప గురించి ఎక్కువ తక్కువగా మాట్లాడటమే కాకుండా కావాలని చెప్పి దీప నా కోసం ఇక్కడికి వచ్చిందన్నట్టుగా మాట్లాడావు. దీపకి నాకు ముందే సంబంధం ఉందని, ఆ సంబంధం వల్లే తను నేను తీసుకొచ్చి ఇక్కడ పెట్టానన్నట్టుగా మాట్లాడావు. అంతేకాదు, దీప బాధపడాలి అని చెప్పి నువ్వు ఎన్నెన్ని చేసావో గుర్తులేదా? గుర్తు చేయనా? నరసింహ ఫస్ట్ ఫస్ట్ నరసింహ దగ్గరికి వెళ్ళి నరసింహను రెచ్చగొట్టింది ఎవరు? దీపను చంపటానికి నరసింహని పంపించింది ఎవరు? అదే టైంలో ఆ విషయం నాకు తెలిసి నేను వెళ్ళి అడ్డుకోకపోయుంటే ఆ రోజునే దీప నరసింహ కత్తివేటికి బలైపోయి ఉండేది. సరే, అక్కడ నేను కాపాడాను, అయిపోయింది కదా అనుకుంటే ఆ తరువాత నేను దీపను పెళ్లి చేసుకున్న తర్వాత నా మీద కోపంతో దీప మీద పంతంతో పెళ్లి కొప్పుకుంటున్నాను అంటూ గౌతమ్ గారితో పెళ్లి కొప్పుకున్నాం. కానీ చివరాఖరికి వాడు మంచోడు కాదని తెలిసి దీప నిశ్చితార్థం ఆపింది. కానీ ఇక్కడి నుంచి అందరూ జాగ్రత్తగా వినండి.
అసలు గౌతమ్ గాడు మంచోడు కాదు అనే విషయం జ్యోత్స్నకి ముందే తెలుసు. ఈ నిశ్చితార్థం ఆపుకోవటానికి, ఇంకా పెళ్లి విషయం ఇప్పట్లో ఎవరూ మాట్లాడకుండా ఉండటానికి జ్యోత్స్న తెలివిగా ఆడినటువంటి నాటకమే గౌతమ్ గాడిని పెళ్లి చేసుకుంటాను అని చెప్పి నిశ్చితార్థం దాకా తీసుకురావడం. ఇక ఆ నాటకం రక్తి కట్టించడానికి మన పెళ్ళవ్వాలంటే అడ్డుగా ఉన్నది దీప మాత్రమే, దీప ఉన్నంతకాలం మనకి పెళ్లి జరగదు అని వాణ్ణి రెచ్చగొట్టి మరీ దీపను హత్య చేయటానికి పంపించింది జ్యోత్స్నే. కావాలంటే వాణ్ణి తీసుకొచ్చి ఇక్కడి నుంచో పెట్టి నిజం బయట పెట్టిస్తానంటాడు కార్తీక్. ఆ మాటకి ఒక్కసారిగా అందరూ షాక్ అవుతారు. అంతే అనుకున్నారా? గౌతమ్ గాడు ప్రేమించిన అమ్మాయి ఇక్కడికి వచ్చి నేను కడుపుతో ఉన్నది గౌతమ్ వల్లే అని చెప్పి చెప్తే, సత్తిపండు అనేవాడు వచ్చి ఇక్కడ నిలబడి నేను దానికి మొగుణ్ణి అని తీసుకెళ్ళిపోయాడు కదా. ఆ సత్తిపండు గాడికి డబ్బిచ్చి ఇక్కడికి పంపించి ఆ అమ్మాయిని ఇక్కడి నుంచి తీసుకువెళ్ళిపోయేలా చేసింది కూడా జ్యోత్స్నే. ఇన్ని తప్పులు తను చేసి చివరాఖరికి వచ్చేసరికి నేరం దీప మీద మోపుద్దేంటి? దీపకు ముందు భర్త ఉన్నాడు, లేడని ఎవరన్నారు? ఏం పారు, నీకు ముందు భర్త లేడా? మీ ఆయన్ని నువ్వెందుకు వదిలేశావు? మా తాత నచ్చా లేక ముందు మొగుడు నచ్చక అని అంటే, హొరే మధ్యలో నా గురించి ఎందుకు అంటే, నీ మనవరాలకి బెస్ట్ ఎగ్జాంపుల్గా నువ్వే నిలబడ్డావు ఇక్కడ, నువ్వు చెప్తే ఆవిడ గారికి అర్థమవుతుంది అని అంటే, నా భర్త నాతో సరిగ్గా ఉండకపోవటం, నన్ను సరిగ్గా చూడకపోవడం, తాగొచ్చి గొడవలు చేయటం, ఇలా చాలా కారణాలున్నాయిరా అని అంటే, అలాంటి కారణాలే దీపకు వందున్నాయి. వాటితోటే తన జీవితం వెక్సైపోయి మొగుణ్ణి వదిలేసి, అర్థమైందా, మొగుడు తనని వదిలేసి వేరే దాంతో కాపురం పెడితే మొగుడి కోసం వెతుక్కుంటూ ఇక్కడికి వచ్చి వాడి పరిస్థితి చూసి ఇక వీడు నా జీవితాన్ని ఏం ఉద్ధరిస్తాడనుకుని ఒంటరిగా బ్రతకాలనుకుని తను మా నాన్న తను వెళ్ళిపోబోతూ ఉండగా ఈ ఊర్లో సుమిత్రత్తయ్యని కాపాడే పరిస్థితి రావడం, ఆ తర్వాత దీప మనింటికి రావడం జరిగిందే తప్ప దీప కావాలని ఇక్కడికి రాలేదు, కావాలని నన్ను పెళ్లి చేసుకోలేదు. ఇంకొక విషయం, దీపకు నేను కావాలా అని చెప్పని అడిగావు. దీపకు నేనే కావాలనుకుంటే అందరూ చెవులు రిక్కించి వినండి. నిజంగా దీప నన్నే పెళ్లి చేసుకోవాలనుకుంటే మనకి నష్టపరిహారంగా నా జీవితం మొత్తం రాసిచ్చినా కూడా సరిపోదు తెలుసా? ఎందుకో తెలుసా? దీప నా వల్ల ఇక్కడ నీతో అవమానాలు పట్టమే కాదు, తన తండ్రిని కూడా నా వల్లే కోల్పోయింది. తన తండ్రి నా కారు కింద యాక్సిడెంట్ అయ్యి అక్కడికక్కడే చనిపోయాడు. ఆ రోజున నేను నిజంగా తనకి నష్టపరిహారం చెల్లించాలనుకుంటే తన గురించి ఎంక్వైరీ చేసి నరసింహ మంచివాడు కాదని తెలుసుకుని అప్పుడే తనకి అతని నుంచి విడాకులిప్పించి నేను పెళ్లి చేసుకుని ఉండేవాణ్ణి. కానీ దీప అవేవి ఆలోచించలేదు. అసలు అయిపోయిందేదో అయిపోయింది, వదిలేసేయ్ అని చెప్పి వాళ్ళ నాన్న చెప్పిన చివరి మాటల్ని గుర్తుపెట్టుకుంది. నా జోలికి రాలేదు, కానీ నా మీద కోపం అలాగే ఉంచుకుంది. ఎందుకంటే నా వల్లే తన కన్న తండ్రిని కోల్పోయింది కాబట్టి. ఇలా కోకొల్లలుగా కారణాలున్నాయి నేను దీపను పెళ్లి చేసుకోవటానికి. తను నా వల్ల అవమానాలు పట్టం, నా వల్ల మాటలు పట్టం నాకు ఇష్టం లేక, అసలు నిన్ను పెళ్లి చేసుకునే ఉద్దేశం లేని నన్ను పెళ్లి చేసుకుంటాను అని చెప్పించింది ఎవరో తెలుసా? దీప. మన ఇద్దరికీ నిశ్చితార్థం జరిగే వరకు తీసుకొచ్చింది ఎవరో తెలుసా? దీప. ఈ విషయాలు నీకు తెలుసా? తెలీదు. దీప లేకపోతే వాస్తవంగా చెప్పాలంటే నీ బ్రతుక్కి నేను భర్తగా వచ్చుండేవాణ్ణే కాదు. అర్థమైందా? గుర్తుపెట్టుకో. ఇప్పుడు చెప్తున్నాను, గుర్తుపెట్టుకో. ఎట్టి పరిస్థితుల్లోనూ దీపను నువ్వు అవమానించడానికి కానీ, దీపను వేలెత్తి చూపించడానికి కానీ నీకు అర్హత లేదు. నువ్వు అర్హురాలివి కాదు. నీకసలు ఆ ఛాన్స్ కూడా నేను లైఫ్లో ఇవ్వను. నువ్వేంటో, నీ బ్రతుకేంటో ఒక్కసారి సరిగ్గా నీ గ్రాని దగ్గరికి వెళ్ళి విని అర్థం చేసుకుని జాగ్రత్తగా ఉండు. మరొక్క మాట చెప్తున్నాను, ఇంకొకసారి నోరు ఎత్తి నా భార్యని ఒక మాట అన్నా, కన్నెత్తి నా భార్య వైపు అసూయగా చూసినా, వేలెత్తి తనని చూపించాలి అనుకున్నా అన్ని విధాలుగా పతనం నీకు మొదలైపోతుంది, జాగ్రత్త. ఆ పతనం ఎలా ఉంటుందంటే నడి రోడ్డున నుంచుని నువ్వు అడుక్కు తినేలా ఉంటుంది, జాగ్రత్త. ఇంకొకసారి దీప జోలికొస్తే చంపేస్తాను అంటాడు. వెంటనే పారిజాతం, ఏంట్రా మరీ ఓవర్గా మాట్లాడుతున్నావు అంటే, ఏ వీటన్నిటిలో నీకు భాగం లేదా? గౌతమ్ గాడు మంచోడు కాదు అనే విషయం జ్యోత్స్న నీకు ముందు చెప్పలేదా? అయినా కూడా గౌతమ్ తోటి నిశ్చితార్థం చేసుకుంటున్నానని, నిశ్చితార్థం ఆపేస్తానని జ్యోత్స్న నీకు చెప్పలేదా? అన్నీ తెలిసే కదా ఈ నాటకాలు నిన్ను వాడావు, ఇంకా మధ్యలో మాట్లాడతావేంటి చెప్పు అని అనేసరికి మధ్యలో నన్నెందుకురా లాగుతావు అంటుంది. కామ్గా నుంచో, ఒక్కొక్కటి బయట పెడితే తాత ఇప్పుడే నిన్ను మెడ పట్టుకుని బయటకు గెంటుతాడు అంటాడు. ఒక్కసారిగా జ్యోత్స్న షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏ విధంగా కార్తీక్ జ్యోత్స్నకు దిమ్మ తిరిగేలా సమాధానం చెప్పబోతున్నాడు. దెబ్బకి జ్యోత్స్న దీపకు సారీ చెప్పాలి, క్షమించమని కాళ్ల మీద పడాలి. అలా కార్తీక్ చేయాలని మీరు అనుకుంటే వీడియోకి ఒక లైక్ చేయడంతో పాటు కామెంట్స్లో ఎస్ జ్యోత్స్న దీపకు క్షమాపణ చెప్పాలి అని చెప్పి ఒక్క కామెంట్ చేయండి. అలాగే ఛానల్ని మీరు ఇప్పుడే చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటు పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో వచ్చి మీరు చూడవచ్చు. Thank you.